Hi అందరికీ నమస్కారం. Welcome to our channel. మనతో పాటు గెస్ట్గా ఉన్నారు దాసరి విజ్ఞాన్ గారు. సార్ నమస్తే అండి.
నమస్తే.
సార్, ఈరోజు single movie రిలీజ్ అయితే జరిగింది. సో ఆ సినిమా నిర్మాత allu aravind గారు ఒక కీలక నిర్ణయం అయితే తీసుకున్నారు. సో ఈ మధ్యన ఎక్కువగా భారత్ పాక్ మధ్య యుద్ధాలు అయితే జరుగుతున్నాయి కదా, సో మన భారత సైనికులకి ఈ single movie కలెక్షన్స్లో కొంత భాగాన్ని మన సైనికులకు అందించాలని అరవింద్ గారు అయితే తెలియజేశారు. దానిపై మీరేమంటారు?
యాక్చువల్గా చెప్పాలంటే సింగిల్ సినిమా మొదటి నుంచి చివరి వరకు ఒక కట్టే కట్టే తెచ్చేలా చెప్పుకుందాం.
ఓకే.
ఎప్పుడైతే ట్రైలర్ రిలీజ్ అయిందో, అరే ఇది ఎప్పుడు చేశారా బాబు షూటింగ్ భలే చేస్తున్నాడు విష్ణు అనిపించింది. పైగా Geetha Arts production, Geetha Arts production అంటే ఆ హడావిడి ఉంటుంది, బట్ ఏ హడావిడి లేకుండా సడన్గా వచ్చేసింది. మళ్ళీ వాళ్ళు మంచు విష్ణుని టార్గెట్ చేస్తూ శివయ్య అనే ఒక డైలాగ్ చెప్పడం, తర్వాత మంచు కూర్చిపోతారని ఇంకేదో బూతు మాట లాగా ఇంకో మాట అనడం వీళ్ళని హర్ట్ చేసింది. ఎందుకు హర్ట్ అయ్యా అంటే కూడా చెప్తా, because the reason ఆ సినిమా ఇంకా రిలీజ్ అవ్వలేదు.
అవును.
రిలీజ్ అయ్యి ఉంటే వేరే విషయం. ఇప్పుడు నువ్వు చంద్రముఖి రిలీజ్ తర్వాత దాని మీద ఎన్ని కామెడీలు చేసినా ఓకే, అపరిచితుడు రిలీజ్ అయ్యాక కూడా నువ్వు ఎన్ని కామెడీలు చేసినా okay. Before release if you do something, రేపు మనం ఆ సినిమా చూసేటప్పుడు ఇలా చూసేటప్పుడు సడన్గా శివయ్య అని వస్తే అంటాడు, ఇది అది కదా అక్కడ ఏం చేశాడు కదా అని. అట్లా రాకూడదు, అంతే కదా.
ఓకే.
సో అందుకని చెప్పేసి ఆ చిన్న ప్రాబ్లం ఉంటుంది, ఆ ఎమోషన్ అక్కడ మిస్ అవుతుంది. కాబట్టి వీళ్ళు అంటే వాళ్ళు కూడా సారీ చెప్పారు, మేమేదో తెలుసో తెలియకో చేసాం, వాళ్ళని హర్ట్ ఉంటే I'm extremely sorry, ఇవి సినిమా నుంచి కట్ చేస్తున్నామని చెప్పారు. అఫ్ కోర్స్ తీసేశారు.
ఎస్.
ఎన్నో అంచనాల మధ్య మొత్తానికైతే రిలీజ్ అయింది. Thank God competition లేదు, మన సమంత శుభం తప్పితే. గీతా ఆర్ట్స్ బ్యానర్ కాబట్టి బాగానే రిలీజ్ చేసుకున్నారు ఉన్నలో ఉన్నంత. పోనీ కథ ఎలా ఉందా మాట్లాడుకుందాం కాసేపు అని అడిగితే, హీరో జస్ట్ అట్లా సరదాగా మెట్రోలో పోతే ఒక అమ్మాయిని చూసి లవ్ ఎట్ ఫస్ట్ సైట్ ప్రేమించేస్తాడు. ఆ పిల్ల ప్రేమ కోసం తహతహలాడుతూ ఉంటాడు. ఆ పిల్ల ఏదో కార్ షోరూంలో పనిచేస్తుంది. ఏదో కారు కొనే యజమానిలో వెళ్ళి ఇదెంత, ఈ రంగు ఎట్లుంటుంది, ఈ లైట్ ఎందుకు ఇక్కడ ఉంది, ఈ స్టీరింగ్ ఏంటి ఇలా ఉంటుందని ఏదేదో అడగడం. ఏడు వేస్ట్ కస్టమర్ కొనేవాడు కాదని ఆ పిల్లకి అర్థం కాగానే మోసం చేశాడని చెప్పి కటీఫ్ చెప్తుంది.
ఓకే.
హీరో నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని ఇంకొక అమ్మాయి వస్తుంది. హీరో ఆమెని ప్రేమించాడా ఈమెని ప్రేమించాడా, లాస్ట్ ఎవరిద్దరు ఒకటయ్యారు అనేది కథ. చాలా సింపుల్ స్టోరీ కాకపోతే అంతే.
ట్రైలర్లో కూడా మనకు తెలిసిపోయింది మొత్తం అంతా.
కాకపోతే కథని నడిపించిన తీరు, ఇతనితో పాటు వెన్నెల కిషోర్ ట్రావెల్ అయిన తీరు, అన్ని ఆ వన్ లైనర్స్ ఎక్కువగా బాగా పేలడం, అట్లా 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 ఆద్యంతా నవ్వుకుంటా నవ్వుకుంటా నవ్వుకుంటూ వచ్చేసాం. హారర్ సినిమాలకి మనం కథ ఏంటి అని అడగరు ఎవరు, భయపెట్టిందా లేదా.
అవును.
కామెడీ సినిమాలకి కథ ఏంటి అని అడగరు, నవ్వించిందా లేదా. థ్రిల్లర్స్ అయినా అంతే, హారర్ కామెడీస్ అయినా అంతే, ఎంటర్టైనర్స్ని కూడా అంతే, ఎంటర్టైన్ చేసిందా లేదా. ఇప్పుడు మొన్న మ్యాడ్ పిల్లలందరూ వచ్చారు, అదొక ఎంటర్టైనర్.
జాతిరత్నాలు అదొక ఎంటర్టైనర్, ఇది కూడా ఒక ఎంటర్టైనర్.
ఓకే.
అలా ఎంటర్టైన్ చేసిందా లేదా, that was very good movie.
సో మీరు okay.
నిజంగా చాలా బాగుంది. నేను ఆల్రెడీ మార్నింగ్ రివ్యూలు చెప్పుకున్నాను, 4.5 రేటింగ్ కూడా ఇచ్చుకున్నాను. అట్లాంటి సెలబ్రేషన్లో అందరు నవ్వుకుంటూ నవ్వుకుంటూ థియేటర్ నుంచి బయటికి వస్తున్నారు. సమంత శుభం కూడా చాలా బాగుంది. బోల్డ్ అన్ని కలెక్షన్స్ వస్తాయిలే ఈ సినిమాకి, కాంపిటీషన్ లేదు కదా, ఒక వారం రోజుల వరకు బాగానే ఆడుద్దిలే అనుకున్నారు. వీళ్ళకు కూడా అనుకున్న దానికంటే కొంచెం ఎక్కువ రెస్పాన్స్ వచ్చేసరికి కొంచెం సంతోషమే వేసింది. అంటే ఎందుకంటే స్టార్టింగ్ కొంచెం ఇబ్బంది పడ్డారు కదా, వాళ్ళని టార్గెట్ చేశారు ఇలా అలా అని, అది పోయింది.
అవును.
అండ్ ఈ సినిమాకి సంథింగ్ మంచి కలెక్షన్స్ వచ్చినప్పుడు అరవింద్ గారు అంటే ఎప్పుడూ కూడా ఎక్కడన్నా ఒక మంచి పని చేయడానికి ఫస్ట్ ఉంటారు. సింపుల్గా చెప్పాలి అంటే గీతా ఆర్ట్స్లోనూ కూడా GA 1 2 3 4 లాగా కూడా విభజనలు చేసేసి రకరకాల సినిమాలు అందిస్తూ ఉంటారు. చిన్న సినిమాలు, పెద్ద సినిమాలు, ఈ బడ్జెట్ ఆ బడ్జెట్. ప్రొడ్యూసర్స్ని కూడా పరిచయం చేశారు చాలామంది, లైక్ ఎస్కేఎన్ లాంటి వాళ్ళని.
ఓకే.
ఇలాంటి టైంలో తను తీసుకున్న ఒక నిర్ణయం ఫస్ట్ టైము ఈ టైంలో అలా స్పందించడం చాలా కరెక్ట్. అండ్ అందరినీ కూడా పిండేసింది. ఎలా బార్డర్లో పనిచేసే సైనికులు పాపం దేశం కోసం యుద్ధం చేస్తున్నారు. ఎవరికి ఏమవుద్దో, ఏ క్షణాలు ఏం జరుగుద్దో తెలియదు. నిన్న ఏమో వాడేమో వదిలేడు ఆ చైనా రైఫిల్, గాల్లోనే పేల్చేశారు మన వాళ్ళు కూడా. అవి వాడికి తెలియదు యాక్చువల్గా చెప్పాలంటే, అవి మనం పేల్చకపోయినా అది గాల్లోనే పేలిపోతాయి, ఎందుకంటే అది చైనా కాబట్టి. చైనా ప్రోడక్ట్ ఎలా ఉంటుంది తెలీదా, దాని గురించి అంత వీడు పాకిస్తాన్ పక్క ఏదో వచ్చింది కదా అని ఆనందపడి తీసుకుంటారు. వీళ్ళు కూడా మీకు హెల్ప్ చేస్తున్నావు అనగానే వాడు హెల్ప్ చేయట్లా, ట్రయల్ రన్ చేసుకుంటున్నాడు, అవి పని చేస్తాయా లేవా అని.
ఓకే. <chuckles>
మనం అంటే ఊ అంటే పని మనం ట్రయల్ చేసే ప్రోడక్ట్స్ కాదు కదా అవి.
హ్మ్.
ఎప్పుడన్నా సిచ్యువేషన్ వస్తేనే we have to use them.
హ్మ్.
అలా అందరు పెట్టుకుంటారు. వీడికి ఏదో సిచ్యువేషన్ వచ్చింది మనం ఇద్దాం, దాందే ఉంది, వాడు అలాంటివి చిటికెలో తయారు చేసుకుంటాడు ఏవో పిచ్చి పిచ్చి టెక్నాలజీ ఉపయోగించి.
హ్మ్.
వీడేమో అబ్బా మాకు చైనా ఎంత సహాయం చేస్తుంది, అది ఏ జపనీస్ టెక్నాలజీయో లేకపోతే కొరియన్ టెక్నాలజీ ఇంకేదన్నా దేశానికి సంబంధించి మంచి టెక్నాలజీ అయితే మనం ఆలోచించాలి కదా, తొక్కలే చైనా ప్రోడక్టే కదా.
హ్మ్. హ్మ్.
నువ్వు అనేలోపు ఇక్కడే పేలుతుంది, ఇంకా పేల్చాల్సిన అవసరం లే, ఆ టైప్ ఆఫ్ ప్రోడక్ట్స్ అవి.
ఓకే. హ్మ్.
సరే వాటెవర్, అలా వాడు ఏదో వదులుతుంటే మన వాళ్ళు కూడా దాన్ని పేల్చడం జరిగింది.
హ్మ్.
ఈ కరాచీ బేకరీదో గొడవ, అదో గొడవ, ఇదో గొడవ, ఇన్నిన్ని అంశాల మధ్యలో యుద్ధ వాతావరణం అయితే చాలా క్రిటికల్ సిచ్యువేషన్కి వెళ్ళింది.
అవును.
operation sindoor తర్వాత పాత మాజీ మన కలనల్స్ కూడా ఒకప్పుడు ఆర్మీలో పనిచేసి రిటైర్ అయిన వాళ్ళు కూడా మేము మళ్ళీ వస్తాం, మళ్ళీ యుద్ధం చేస్తాం దేశం కోసం అని చెప్పేసి వస్తున్నారు.
హ్మ్.
ఇలాంటి టైంలో ఒక సినీ ప్రొడ్యూసర్, పైగా మన తెలుగు సినిమా ప్రొడ్యూసర్ మన allu aravind గారు గీతా ఆర్ట్స్ బ్యానర్ పైన ఒక సినిమా రిలీజ్ చేసుకొని ఓ 4 రూపాయలు వస్తాయి, చిన్న సినిమే, పెద్ద పాన్ ఇండియా సినిమా కూడా కాదు, 4 రూపాయలు, దాంట్లో కొంత భాగాన్ని నేను వీళ్ళకి విరాళంగా ఇస్తాను, అంటే నా లాభాన్ని ఏదో ఇస్తానని చాలా మంచి విషయం.
హ్మ్. హ్మ్. హ్మ్.
మళ్ళీ కోడిగుడ్డు మీద ఈకలు పీకేవాడు కూడా ఉంటారు చాలామంది, వాళ్ళు ఎలా ట్రోల్ చేస్తున్నారంటే సైడ్ మళ్ళీ ఇంకొకరు,
హ్మ్. హ్మ్. హ్మ్.
మీకు పుష్పకి అన్ని డబ్బులు వస్తాయి, శ్రీతేజ్కి ఇంతే ఇచ్చారు, 2 కోట్లు వేసారు, 2000 కోట్లు వస్తాయి. ఇప్పుడు ఈ సినిమాకి మీకు ఇంత వస్తాయి, ఎంత ఇస్తారు, 2 లక్షలు ఇస్తారా, లక్ష ఇస్తారు, నీకు ఎందుకురా బాబు ఎంత ఇస్తే,
కనీసం ఇస్తున్నారు కదా!
నీకు రాని ఆలోచన ఒక ప్రొడ్యూసర్కి వచ్చిందా?
హ్మ్.
ఇప్పుడు ఆయనకు వచ్చిన ఆలోచన ఏంటి? అతన్ని చూసి ఇంకో నలుగురు ఫీల్ అవుతారా? ఇప్పుడు నెక్స్ట్ హిట్ అయ్యే నలుగురు సినిమాలు కూడా ఫర్ ఎగ్జాంపుల్ అంటే వాళ్ళు ప్రకటించినప్పుడు మనం ఎందుకు అనాలి, కానీ ఏ రజనీకాంత్ కూలీయో లేకపోతే నెక్స్ట్ ఇంకేమున్నాయి ఇప్పుడు హరిహర వీరమల్లు వీళ్ళకి వచ్చే దాంట్లో వాళ్ళు కూడా డొనేట్ చేయొచ్చు కదా.
హ్మ్. యాహ్! ఇద్దరు కూడా డొనేట్ చేసే వ్యక్తులే కాబట్టి. హ్మ్.
They may do, ఏం తప్పే ఉంది.
హ్మ్. హ్మ్.
సో అట్లా కనీసం ఒక దానికైతే పునాది వేశాడుగా.
అవును.
గొప్పగా మాట్లాడుకోవాలి గొప్ప విషయాలు చెప్పినప్పుడు, అంతేగాని ప్రతిదాన్ని ఏదో ఏదో చేయకూడదు.
హ్మ్.
సో allu aravind గారు తీసుకున్న నిర్ణయం అయితే నిజంగా అభినందనీయం. అండ్ ఇక వారి విషయం ఎలాగో వచ్చింది కాబట్టి మాట్లాడుకుంటున్నాం.
హ్మ్.
2 సందర్భాలు ఏమయ్యాయంటే, మన ఇక్కడ మిస్ వరల్డ్ కాంపిటీషన్స్ అవుతున్నాయి కదా హైదరాబాద్లో
హ్మ్. హ్మ్.
అవుతున్నాయి Miss World competition. Miss Pakistan లేదు, అన్ని దేశాల వాళ్ళు ఉన్నారు.
హ్మ్.
క్యాన్సిల్ చేశారు ఆమెని, ఆర్గనైజ్ చేస్తే no you are not allowed అని.
హ్మ్.
అది వాళ్ళు చేసుకున్న కర్మే. నెక్స్ట్ మళ్ళీ ఇక కరాచీ బేకరీ అంటే ఇది డిఫరెంట్ గోలలే.
హ్మ్.
ఇప్పుడు మనకి జాతీయ గీతం పంజాబ్, సింధ్, గుజరాత్, మరాఠా అని ఉందా?
హ్మ్.
సింధ్ ఉంది కదా, సింధ్ ఒకప్పుడు మనకు భాగమే, ఇప్పుడు విడిపోయిన తర్వాత అది అటు వెళ్ళిపోయింది.
హ్మ్. హ్మ్.
ఆయన అప్పుడు ఆ రోజుల్లో ఏంటంటే ఇండియాకి స్వాతంత్రం వచ్చినా కూడా ఈ హైదరాబాద్ ఇండియాలో కలవల కొన్నేళ్ల పాటు.
హ్మ్. అవును. రజాకార్లు.
ఆ టైంలో ఆయన ఏం చేసాడు, మన వాళ్ళందరూ ఇక్కడ ఉన్నారు, మన ఉస్మానియా బిస్కెట్ తినే వాళ్ళు అక్కడ కూడా ఉన్నారు, మన ఇరానీ చాయ్ తాగే వాళ్ళు అక్కడ కూడా ఉన్నారు, మన దిల్ పసంద్ తినేవాడు అక్కడ కూడా ఉన్నాడు అని ఈయన ఆనందం తట్టుకోలేక వచ్చాడు.
హ్మ్. హ్మ్.
వచ్చి ఇక్కడ ఒక బేకరీ తెరుచుకొని వ్యాపారాన్ని పెట్టుకున్నాడు. తర్వాత హైదరాబాద్ అంతర్లీనం అయిపోయింది.
హ్మ్.
అప్పుడు వాడు ఆ పేరు పెట్టుకున్నాడు కరాచీ బేకరీ అని.
ఓకే.
ఇప్పుడు కూడా వీడిని బిజినెస్ చేయొద్దనేమని అట్లా, ఇక్కడ బేకరీ బిజినెస్ చేసుకో తప్పలేదు, ఆ పేరు వద్దు మాకు కొంచెం ఇబ్బందిగా ఉంది అంటున్నాడు అంతే.
హ్మ్. హ్మ్. ఓకే.
వాడి ప్రాబ్లం ఏంటంటే ఇప్పటికిప్పుడు మళ్ళీ రీబ్రాండింగ్ చేసుకుంటే నేను కొట్టించిన కవర్లు, డబ్బాలు అన్నీ మళ్ళీ ప్రింట్ వేయించుకోవాలి, పేర్లు మార్చాలి, కొన్ని కోట్లు ఖర్చు అవుతుంది రీబ్రాండింగ్కి.
హ్మ్. ఓకే.
అప్పుడు మళ్ళీ ఒకళ్ళు రీబ్రాండ్కి ఇప్పుడు అదే బొరోచియో బిరీచి బేకరీ అని పెట్టుకున్నాడు అనుకో, అప్పుడు జనాలు వస్తున్నారో వాడికి తెలియదు, చాలా నష్టం అవుతుందని వాడు ఏడుపు వాడిది అంతే.
Okay okay
సో ఇక అసలు విషయానికి వస్తే allu aravind గారు తీసుకున్న నిర్ణయంతో ఇంకా చాలామంది నిర్మాతలు కానీ, డైరెక్టర్లు కానీ, హీరోలు కానీ వాళ్ళ రెమ్యునరేషన్ నుంచి డొనేట్ చేసే అవకాశం ఉంది. సినిమా ఇండస్ట్రీ ద్వారా ఇది ఒక మంచి పరిణామం అని చెప్పుకోవచ్చు.
okay, thank you sir.